తూర్పుగోదావరి జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనపర్తి దేవీ చౌక్ కూడలిలో పోలీసులకు లాయర్లకు మధ్య వాగ్వాదం జరిగింది. ఏపీ భూ హక్కుల చట్టం 2022 జీవో రద్దు చేయాలని లాయర్లు రాస్తారోకో నిర్వహించారు. అనపర్తి దేవీ చౌక్ కూడలిలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రభుత్వం జీవోను ఉపసంహరించుకోవాలని అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనపర్తి దేవీ చౌక్ కూడలిలో పోలీసులకు లాయర్లకు మధ్య వాగ్వాదం జరిగింది. ఏపీ భూ హక్కుల చట్టం 2022 జీవో రద్దు చేయాలని లాయర్లు రాస్తారోకో నిర్వహించారు. అనపర్తి దేవీ చౌక్ కూడలిలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రభుత్వం జీవోను ఉపసంహరించుకోవాలని అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు.
శాంతియుతంగా ధర్నాలు, రాస్తారోకలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కాదనరు. అది ఏదన్నా సరే ముందుగా కన్సర్న్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ తీసుకుని శాంతియుతంగా చేసుకుంటే ఎవరు కూడా దానికి ఏమీ ఆపడం జరగదు. అంతేకాకుండా ఇలా రోడ్లు ఆపి మేము రోడ్లు ఎక్కుతామంటే కూడా కంపల్సరీ కూడా ఎవరైనా సరే ఎటువంటి వాళ్ళైనా సరే కంపల్సరీ కూడా ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒక 5 నిమిషాలు అయితే మేము కూడా అభ్యంతరం పెట్టం, ఎవరికి అభ్యంతరం పెట్టము. కానీ ఇందాక ట్రాఫిక్ దగ్గర అరగంట ఆగింది. అరగంటలోనే అంబులెన్స్ ఒకటి ఆగడం జరిగింది. అదేవిధంగా ఒక రిమాండ్ ముద్దాయిని సెంట్రల్ జైలు తీసుకెళ్తున్న ముద్దాయిని వాళ్ళు వెంటనే ప్రొడ్యూస్ చేయాలి కోర్టులో. ఆడ మెజిస్ట్రేట్ మేడంగా వెళ్ళిపోతారు, వెంటనే ప్రొడ్యూస్ చేయాలి. ఆ కానిస్టేబుల్ ఏమో అక్కడేమో ఆగిపోయాడు, వెళ్ళలేకుండా ఏమో ముద్దాయిని ప్రొడ్యూస్ చేయకుండా అక్కడ ఆగిపోవడం జరిగింది. ఇటువంటి చేయటం ఎవరికైనా సరే ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద డెఫినెట్ గా కూడా ఎఫ్ఐఆర్ కూడా వేయడం డెఫినెట్ జరుగుతుంది. మీ ఎవరికి వ్యతిరేకం కాదు, కేవలం లాండ్ ఆర్డర్ దృష్టిలో ఆలోచించి చేస్తాం తప్ప మేము ఏ పార్టీలకి ఎవరికి కూడా వ్యతిరేకంగా కాదని చెప్పి తెలియపరచుకుంటున్నాను. వీళ్ళ యొక్క సమస్యలు ఉండడం వల్ల వేరే వాళ్ళందరినీ కూడా సమస్యలు నెట్టడం అది మంచి పద్ధతి కాదు. ఎంతో మంది బస్సుల్లో ఆడపిల్లలు ఉంటారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనపర్తి దేవి చౌక్ కూడలిలో పోలీసులకు లాయర్లకు మధ్య వాగ్వాదం జరిగింది. ఏపీ భూ హక్కుల చట్టం 2022 జీవో రద్దు చేయాలని లాయర్లు రాస్తారోకో నిర్వహించారు. అనపర్తి దేవి చౌక్ కూడలిలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రభుత్వం జీవోను ఉపసంహరించుకోవాలని అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Andhra Pradesh land titling act 2022 ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా యాక్ట్ 27 ఆఫ్ 2023ని రిలీజ్ చేసిందో, దీని మీద గడిచినటువంటి 3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బార్ అసోసియేషన్లన్నీ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. ఇదే క్రమంలో ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవీ చౌక్ సెంటర్ వద్ద ఈ అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు రాస్తారోకో నిర్వహించారు. అయితే పర్మిషన్స్ లేకుండా నిర్వహించినటువంటి సందర్భంలో పోలీసులకు లాయర్లకు వాగ్వివాదం చోటు చేసుకోవడం జరిగింది. తొలుత రహదారి మీద న్యాయవాదులంతా కూడా చేరి నిరసన వ్యక్తం తెలిపే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఒక కానిస్టేబుల్ అక్కడ ఉన్నటువంటి ఒక నిందితుడిని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అక్కడ లాయర్లు అడ్డుగా ఉండడంతో పక్కకు తప్పుకోవాలని చెప్పి కానిస్టేబుల్ వారితో వాగ్వాదం దిగారు. అయితే తమకు దారిచ్చేది లేదని చెప్పి ఇటు లాయర్లు కూడా కానిస్టేబుల్ అదేవిధంగా నిందితుడితో ఉన్నటువంటి క్రమంలో గొడవ జరిగింది. ఈ క్రమంలో మళ్ళీ సిఐకి ఇన్ఫార్మ్ చేయడంతో సిఐ శివగణేష్ ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఈ లోపుగా ట్రాఫిక్ జామ్ కావడం, అక్కడ ఈ అంబులెన్స్లు అక్కడ ట్రాఫిక్ లో ఇరుక్కుపోవడంతో ఒకసారిగా పోలీసులకు అదేవిధంగా లాయర్లకు మధ్య వాగ్వివాదం తారాస్థాయిలో చేరుకోవడం జరిగింది. పర్మిషన్స్ లేకుండా ఎందుకు ఈ ఆందోళన చేస్తున్నారు, కేసులు బుక్ చేస్తామని చెప్పి సిఐ శివగణేష్ లాయర్ల మీద సీరియస్ అయ్యారు. ఆ తర్వాత న్యాయవాదులంతా కూడా 108 అంబులెన్స్ కి అందరికీ దారి ఇచ్చేసిన తర్వాత మరొకసారి రాస్తారోకో నిర్వహించే ప్రయత్నం చేశారు. అయితే పర్మిషన్స్ లేనందువల్ల నిరసన వ్యక్తం చేసేందుకు ఆస్కారం లేదని చెప్పి లాయర్లకు చెప్పడంతో ఒకసారిగా లాయర్లు కూడా ఫైర్ అయ్యారు. ప్రజా వ్యతిరేక చట్టానికి నిరసనగా మేము ఆందోళన చేపడుతున్నాం, దానికి మీకు ఇబ్బంది ఏంటని చెప్పి పోలీసులతో వాగ్వాదం అయిన తర్వాత దీని మీద కేసు నమోదు చేస్తామనడంతో ఒక్కసారిగా సీరియస్ వాతావరణం, ఉద్రిక్త వాతావరణం ఆ ప్రాంతంలో నెలకొనడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే న్యాయవాదులు సముదాయించడంతో పోలీసులు కూడా అక్కడి నుంచి వెళ్లడంతో ఉద్రిక్త పరిస్థితులు అక్కడి నుంచి బయట లేకుండా పోవడం జరిగింది.
Right Ganesh, thank you for the update.